సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో mission భగీరథ మంచినీటి సహాయకులకు శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ సీఈఓ రమేష్ పాల్గొని వారికి అవగాహన కల్పించి మాట్లాడారు. గ్రామాలలో మంచినీటి సహాయకులుగా పనిచేస్తున్న వారు ఎప్పటికప్పుడు వాటర్ ట్యాంకుల శుభ్రత, పైపుల లీకేజీ లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వం mission భగీరథ ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంచినీరు అందించినప్పుడే ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారన్నారు. mission భగీరథ నీటిని ప్రజలు వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని సూచించారు.
చిన్నకోడూరు మండలంలో గ్రామ మంచినీటి సహాయకులకు సంబంధించిన శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది mission భగీరథ శాఖ ద్వారా. ఇది 4 రోజులు ఈ శిక్షణ జరుగుతుంది. ఈ 4 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ మీద వాళ్ళకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి డిఆర్పిస్ అందరూ కూడా వారికి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి ఫీల్డ్ విజిట్ కూడా చేయడం జరుగుతుంది. ఒకటి చేతి పంపులకు సంబంధించినటువంటి సబ్జెక్టు మీద పూర్తి స్థాయిలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి 1 HP, 3 HP మోటార్లకు సంబంధించినటువంటిది రిపేర్స్ కానీ వాటికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉన్నట్టు ఉంటే వాటి గురించి, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పైప్ లైన్లకు సంబంధించినటువంటి రిపేర్స్ ఏ విధంగా చేయాలి దాని మీద ఒక రోజు శిక్షణ ఉంటుంది. అదేవిధంగా క్వాలిటీ అనే వాటర్ సంబంధించినటువంటి క్వాలిటీ ఆఫ్ వాటర్ ఎలా ఇవ్వాలి, క్లోరినేషన్ ఎలా చేయాలి, వాటికి సంబంధించిన వాటర్ సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వారికి అవగాహన కల్పించి మరి పూర్తి స్థాయిలో వాళ్ళని శిక్షకులుగా తయారు చేసి మరి గ్రామంలో ఎలాంటి మంచినీటికి సంబంధించినటువంటి కంటామినేషన్ కాకుండా మరి వాళ్ళు ఏ విధంగా చేయాలని చెప్పి ఉద్దేశంతో 4 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. కాబట్టి ఈ శిక్షణలో మరి అందరూ కూడా మంచినీటి సహాయకులందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి మరి పూర్తి స్థాయిలో వారు శిక్షణ పొందాలని చెప్పి కోరుతున్నాను.